గణనాయక.
డాక్టర్ గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి అతిరథ మహారథులు, ముందున్నటువంటి పెద్దలకు, సోదరులకు, సోదరిమణులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో ఇక్కడికి రావడం జరిగింది. సంవత్సరం క్రితం మేమందరం మీ డాక్టర్ గారితో సహా వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళందరూ, మీరందరూ కలిసి గడప గడప పోయాం, ప్రతి ఇంటి తలుపు తట్టాం. ఈ పరిపాలన ఐదు సంవత్సరాల కాలం ఒక దుర్మార్గపు పరిపాలన, దురదృష్టకరమైన వాతావరణం, అన్ని రకాల రాష్ట్రం భ్రష్టుపట్టింది. విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, సంక్షేమం వైపు ఆలోచన చేయాలి, ప్రతి ఒక్కరి యొక్క మనసును రంజింపచేసే ప్రభుత్వం కావాలి. ఈ రాష్ట్రం విడిపోయిన రోజు ఆనాడు రాష్ట్రం విడిపోకూడదని పోరాటం చేసిన వాళ్ళల్లో నేను కూడా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఈ రాష్ట్రం ఇవాళ ఉజ్వల భవిష్యత్తు వైపు నడుస్తుంది. ఈ రాష్ట్రం సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ప్రతిదీ అభివృద్ధి వైపు, సంక్షేమం వైపు నడిపి ఈ రాష్ట్ర ప్రగతి పదంలో తీసుకోవాలని చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుంది. మీరే తోడుగా కావాలి, మీరే తోడు కావాలి. ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఉండాలి. ఇవాళ అనేక మంది అర్చకులు, ప్రధాన అర్చకులు, వేద పండితులు ఇవాళ వచ్చి ఆశీస్సులు అందించారు. ఇవాళ మీరు ఇచ్చే ఈ ఆశీస్సులన్నీ ఈ రాష్ట్ర ప్రజలకు మేలు కలగాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అంకిత భావంతో పనిచేసే విధంగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అన్ని రకాలుగా మీ అందరి ఆశీస్సులు ఉండాలని చెప్పి వాళ్ళని ఇవాళ మేము చేసేటువంటి ప్రయత్నం. కాబట్టి ఈ ప్రయత్నంలో ఈనాడు సుపరిపాలన తొలి తొలి అడుగు పూర్తి చేసి అన్ని విషయాలు మీ ముందే పెట్టాం. మంచి మనసుతో దీవించండి, పెద్ద మనసుతో ఆదరించండి ఈ ప్రభుత్వాన్ని. మీ ఆశీస్సులు ఇచ్చి ఎన్డీఏ కూటమి నాయకత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నరేంద్ర మోడీ గారిని దీవించి తోడై అడుగులో అడుగై మేమందరం చేయి చేయి కలిపి ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపి ఏ రకమైనటువంటి భవిష్యత్తు లేనటువంటి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని ఉన్నత స్థాయికి తీసుకుపోయే వరకు అండగా నిలవండి అని చెప్పి పోవడానికి ఇవాళ మా సోదరుడు అరవింద్తో కలిసి నేను మీ దగ్గరకు వచ్చాను. ఇది చంద్రబాబు నాయుడు గారి పంపగా ఈ విషయాలన్నీ మీకు చెప్పి మీ అందరి ఆదరణ పొందడానికి వచ్చాను. భగవంతుని యొక్క ఆశీస్సులు కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం. ప్రణాళికలో పది ప్రణాళికలు చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు. నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు గారు ఆ యొక్క కార్యక్రమంలో ఇవాళ నేను ఒక్కొక్కటిగా అన్ని పూర్తి చేశాను. ప్రతి ఆలయంలో తలుపు తెరిచేటప్పటికీ, ముఖద్వారం తెరిచే రోజు సమయానికి ఓంకార నాదం ఉండాలి, లేదా ఆలయంలో ఉన్నటువంటి దైవ ఉచ్చారణే ఉండాలి తప్ప, ఆ మంత్రోచ్చరణే ఉండాలి తప్ప వేరే ఏ రకమైనటువంటి వ్యవహారం ఇక్కడ జరగకూడదన్న అమలు చేస్తూ ఇవాళ అన్న ప్రసాదాలు అన్న ప్రసాదాలు పెట్టగలిగిన ఆర్థిక స్తోమత ఉన్నటువంటి ఆలయాలను మధ్యాహ్న భోజనంలో అన్న ప్రసాదం పెట్టి తీరాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాం. ఇవాళ అమలు చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆలయాల దగ్గర స్థలాలు ఉంటాయి, ఆ స్థలాల్లో చెట్లు పెంచమన్నాం, బెంచీలు లాంటివన్నీ వేయమన్నాం. ఆలయం కోసం, ఆ దైవం కోసం భక్తితో వచ్చినటువంటి భక్తులు ఎవరైనా సరే కాసేపు ఆ చెట్ల కింద సేద తీరి ఆ మైకంలో వచ్చే ఓంకారనాదాన్ని వాళ్ళు ప్రశాంతంగా విని వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచుకొని వాళ్ళ జీవితాల్లో ఆనందంగా వాళ్ళ కుటుంబాలతో ఉండడానికి ఏర్పాట్లు చేయమని ఆలయాలకు ఆదేశాలు ఇచ్చారు. ఇవాళ అవన్నీ పనులు జరుగుతూ ఉన్నాయి. వాటన్నిటితో పాటు చాలా విషయాలు, ముఖ్యంగా అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆమె ఒక శక్తివంతమైనటువంటి మహిళ. ఆమె నిర్యాణాన్ని మేము ప్రభుత్వ పండుగగా తీర్చిదిద్దుతామని చెప్పారు. చెప్పిన మాట నిలబెట్టుకొని దేవాదాయ శాఖలోనే రాగానే నాకు ముఖ్యమంత్రి గారు మొదట చెప్పింది, కన్యకా పరమేశ్వరి అమ్మవారి నిర్యాణ కాల రోజుని ప్రభుత్వ దినంగా, పండుగ దినంగా ప్రకటించి దానికి కావాల్సినవి ఏర్పాటు చేయండి అంటే స్వయంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఆ జిల్లాకి ఆలయం దగ్గరికి వెళ్ళి ఆమెకు సారి పెట్టి బట్టలు ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు బహుకరించి ఆమె ఆశీస్సులు తీసుకున్న ప్రభుత్వం అధినేత చంద్రబాబు నాయుడు. ఇలాంటివన్నీ చేస్తూ అలాగే ఆలయాలు.